ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు చెప్పిన రెండవ ధన్యత, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. క్రీస్తు చెప్పిన ధన్యతలు దేవుని రాజ్య పౌరుల లక్షణాలను సూచిస్తాయి. ఈ లక్షణాలు ఇహలోక సంబంధమైన జీవితానికి భిన్నముగా ఉంటాయి. దుఃఖించు వారిని ధన్యులు అనము, కానీ ప్రభు వారిని ధన్యులుగా ఎంచుతున్నాడు. ఎందుకంటే మొదటి ధన్యత మానవులందరినీ దేవుని దృష్టిలో సమానము చేస్తుంది. ఆయన రాజ్యములో ధనికులు, దరిద్రులు, జ్ఞానులు, అజ్ఞానులు, బలవంతులు, బలహీనులు ఏ భేదము లేదు. మత, కుల, వర్గ, వర్ణ భేదాలు లేవు. ఆయన దృష్టిలో అందరూ అయోగ్యులే, పాపులే కనుక దేవుని మహిమకు యోగ్యులు కాలేరని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. దీన్ని గుర్తించి దేవుని సన్నిధిలో మనము దీనపరుచుకుంటే దేవుని రాజ్యానికి వారసులమవుతాం. ప్రియులారా, ఎవరు ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు. దుఃఖించడానికి ఈ లోకములో ఇష్టపడే మనిషి కనిపించడు. ప్రతి ఒక్కరూ సంతోషముగా ఉండాలనే కోరుకుంటారు. అట్లా జీవించడానికి ప్రయత్నిస్తుంటారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా దుఃఖిస్తున్న వారిని చూసి సంతోషముగా ఉండమని చెప్తారు. కానీ సంతోషముగా ఉన్నవారిని చూసి దుఃఖించమని మనమెవరము చెప్పము. కానీ దీనికి వ్యతిరేకముగా యేసు క్రీస్తు ప్రభుల వారు బోధిస్తున్నారు. అంటే మనము దుఃఖముతో ఉంటే చూసి ఆనందించేవాడా ఆయన అంటే అలా కానే కాదు. ఆయన శారీరకమైన దుఃఖము గురించి ఇక్కడ మాట్లాడుటలేదు, మనో దుఃఖము గురించి మాట్లాడుతున్నాడు. మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపముతో కూడిన దుఃఖము కలిగి ఉంటే మనము ధన్యులమవుతాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేస్తుంది. ప్రియులారా, ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దైవ చిత్తానుసారమైన దుఃఖము అంటే దుఃఖమును పుట్టించదు.
ఆనందంతో ముంచెత్తుతుంది. ఈ దుఃఖము మన హృదయాన్ని కృంగదీయదు, కృంగిన హృదయాన్ని జీవింపజేస్తుంది. ఈ దుఃఖము భారమైనది కాదు, భారమైన హృదయాన్ని తేలిక చేస్తుంది. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. మరణము నుండి అంటే నిత్య మరణము నుండి తప్పించబడాలి అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము మనకు తప్పకుండా కలిగి ఉండాలి. ఇలాంటి దుఃఖము మనము కలిగి ఉంటే ఆయన మనలను ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగలవారమగునట్లు ఆయన ఆశ్రయమంతటిలో మమ్మల్ని ఆదరించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒక మిషనరీ దంపతులైన రే మరియు సోఫియా సౌత్ ఆఫ్రికాలో 40 సంవత్సరాలు పైగా దేవుని పరిచర్య చేస్తూ వచ్చారు. కఠినమైన పరిస్థితుల్లో కూడా మిక్కిలి తెగింపుతో పరిచర్య చేస్తూ వచ్చారు. వీరు చేసిన పరిచర్యను ఎవరు చూసినా దేవుణ్ణి మహిమపరచకుండా ఉండలేకపోయేవారు. అంతగా దేవుని పనిని చక్కగా చేశారు. ఈ పరిస్థితుల్లో సోఫియా అనారోగ్యము పాలై మంచాన పడ్డారు. తన యొక్క బట్టల యొక్క బటన్ పెట్టుకోవడానికి లేదా ఒక చిన్న కప్పుతో నీళ్లు తీసుకోవడానికి కూడా బలము లేనటువంటి పరిస్థితికి దిగజారిపోయింది. ఈలాగు మోసకరమైన కష్టకరమైన పరిస్థితిలో కూడా తన హృదయంలో బాధ గాని లేక తనంతట తానే ఆత్మహీనతకు గురి కాలేదు. ప్రియులారా, తన యొక్క బలహీనత సమయంలో తనలో తాను చెప్పుకుంటున్న మాటలు ఇవే. సోఫియా, నీవు దీని కొరకే పిలువబడి ఉన్నావు, దీని కొరకే నీవేసయ్యను అంగీకరించి ఉన్నావు. పరిగెడుతూ పరిచర్య చేయుటకు కాదు, దీని కొరకు దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు అన్నదే ఆమె యొక్క ఆలోచన. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు పరిశుద్ధ లేఖన భాగములో పౌలు యొక్క జీవితాన్ని గమనించండి. ఆయన దేవుని నామము మహిమపరచబడే విధముగా చక్కగా పరిచర్య చేసిన వ్యక్తి. పరిచర్య మధ్యలో తనను వీడనటువంటి బలహీనతలు, ముళ్ళు ఉండడము ఆయన చూశాడు. అయినను ఆయన ఎంత మాత్రము చింతించలేదు. మారుగా దానిని అర్థము చేసుకున్న వారిగా దేవుని మహిమపరిచాడు. అందులో నేను ప్రియముగా ఉన్నాను అని పౌలు సంతోషించినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, క్రీస్తులో లేని ఒక మనిషి అతని సందేశమును చదివిన ఎడల అది చాలా కఠినముగా అని చెప్పగలడు. తనను ప్రేమించే తన పిల్లలకు దేవుడు ఇలాంటి మార్గములను అనుమతిస్తాడు అంటే మీరు దీనిని విశ్వసించగలుగుతున్నారా?
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరచాలి అని అనుకుంటున్నాడు. క్షణమాత్రముండు చులుకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కొరకు గొప్ప సందేశము సిద్ధపరిచి ఉంది. దేవుని మేలులను అనుభవించుటకు ఇప్పటి నుండే బలహీనతల మధ్యలో కూడా దేవుణ్ణి మహిమపరచండి. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. సమస్తము మేలు కొరకే నడిపిస్తున్న దేవుడు ఈ రాత్రి కూడా మీకు ఆయన ఒక అద్భుతమును చేస్తాడని మీరు విశ్వసించండి. ప్రియులారా, దుఃఖపడువారు ధన్యులని యేసు ఎందుకంటున్నాడు అంటే, వారు తమను తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలో దుఃఖపడతారు. వారి దుఃఖము తమ ఆత్మీయ పరిస్థితిని బట్టి కనపరిచే ఆవేదన. వీరు సంపదలు, పేరు ప్రఖ్యాతలు, సుఖ సౌఖ్యాల కొరకు దుఃఖించరు. తమ భద్రత, గుర్తింపు లేక ఇహలోక సంబంధమైన వాటి కొరకు కూడా దుఃఖించరు. వీరి దుఃఖము దైవ సంబంధమైనది. దీని గురించి పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా చెప్పబడి ఉన్నది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలుగజేయును. మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనా ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇటువంటి దుఃఖ జీవితాలను పరిశుభ్రపరుస్తుంది, పాపాన్ని గూర్చి భయము పుట్టిస్తుంది, అహంకారాన్ని, గర్వాన్ని తొలగించి మన జీవితాలలో పశ్చాత్తాపాన్ని, హృదయశుద్ధిని కలుగజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, హృదయంలో మృదుత్వాన్ని, సాత్వికమును పుట్టిస్తుంది. దుఃఖించు ధన్యులు తమ కొరకు తామే దుఃఖించడమే కాక తమ కుటుంబము, సమాజము, దేశము, వారి ప్రజల కొరకు దేవుని సన్నిధిలో దుఃఖిస్తారు. లోకములోని చెడు, దురాత్మ విభేదాలు, హింస, బలత్కారాల గురించి దుఃఖిస్తారు. ఇటువంటి దుఃఖము వారి జీవితాలకు మాత్రమే కాక సమాజానికి కూడా అవసరం. వీరు దేవుని హృదయానుసారులు, దేవుని వలె ఇతరులను ప్రేమించేవారు, దేవుని వలె ఇతరులను చూసేవారు. అందుచేత దేవుడు వేటి కొరకు బాధపడతాడో వాటి కొరకు వీరు కూడా దుఃఖిస్తారు. అందుకే దేవుని వలన ఓదార్పు పొందుతారు. ఇది దేవుని రాజ్య వారసుల రెండవ లక్షణం. వీటి వారి అవసరత మన సమాజంలో ఎంతో ఉందని మనము గమనించాలి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఇటువంటి ఆదరణ ఓదార్పును పొందాలంటే నీ పాపముల నిమిత్తము దుఃఖించే వారిగా ఉండాలి. ఆ దుఃఖము మిమ్మల్ని పశ్చాత్తాపములోనికి నడిపించేదిగా ఉండాలి. ఆ పశ్చాత్తాపము మిమ్ములను ఆయన యొక్క సమరూపములోనికి మార్చేదిగా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితాలను తగ్గించుకొని దేవుని పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించి ధన్యకరమైన జీవితము పొందులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పరిశుద్ధమైన అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను సంతోషపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. తండ్రి, శారీరకమైన ఆశలు, శారీరకమైన బలహీనతలు మమ్మల్ని వేధిస్తున్నాయి దేవా. అయ్యా, మేము వాటికి ఈ రాత్రి లొంగకుండా మా నుండి వాటిని తొలగించండి ప్రభువా. ప్రతిదినము మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. అయ్యా, మలినమైన మా ఆలోచనలను శుద్ధి చేయండి తండ్రి. ఆశలు ఆకర్షణలు వదిలిపోయేలా మా శరీరములను నలగగొట్టుకొని లోబరుచుకునేటటువంటి మంచి బుద్ధిని మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ రాత్రి ప్రార్థనను ఆటంకపరిచే ప్రతి విధమైన అంధకార శక్తుల నుండి మమ్మల్ని తప్పించి బలమైన ప్రార్థనా జీవితము కలిగి ఉండేలాగా మాకు మీ శక్తిని దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు కావలసిన శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నైనా, అయా బిడ్డలు కుటుంబాలకు దూరముగా ఉంటుండగా కుటుంబాలకును వారికి మీరు తోడుగా ఉండి కావలసిన సమస్తమును దయచేసి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలందరినీ అయా మీ భద్రత కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలలో నుండి, వారి జీవితాలలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్యని రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో నీ బిడ్డలను బలపరిచి ఆ ప్రాంతాలకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రపంచంలో ప్రతి దేశంతో పాటు మీరుండి అయా దేశాల మధ్య, ప్రజల మధ్య, నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించి శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.